Hi everyone, welcome back to my channel. ఈరోజు ఇటువంటి డాల్స్కి స్టిచ్చింగ్ చేయకుండా ఇంకా గ్లూ అది యూజ్ చేయకుండా ఫ్రాక్స్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇటువంటి క్లాత్ని తీసుకుంటున్నాను. ఇది సాటిన్ క్లాత్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కాటన్ కానీ ఏ క్లాత్ తీసుకున్నా పర్లేదండి. ఆ క్లాత్ని ఇలా నీట్గా ఐరన్ చేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా 4 పొరలు వచ్చేటట్టుగా ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఈ డాల్కి ఎంత పొడవు కావాలనేది మనం ఇలా కొలుచుకోవాలి. నేను ఇంత పొడవు ఉంటే సరిపోతుందని ఇలా మెజర్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రాస్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. అంటే ఓపెన్ చేస్తే సర్కిల్ రావాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇలా మెజర్ చేసుకొని చెక్ చేసుకోవాలి. మీకు ఇంకా పొడవుగా ఉన్నట్లు అనిపిస్తే మరి కొంచెం కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ని ఒక మడత ఓపెన్ చేసుకొని ఇలా మెజర్ చేసుకోవాలి. డాల్కి ఇలా హెడ్ ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ అనేవి ఏ డిస్టెన్స్లో ఉన్నాయో ఇలా మార్కింగ్ చేసుకోవాలి లోపల వైపు. చూసారు కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని మళ్ళీ మడత పెట్టేసుకొని ఇలా వి షేప్లో వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్నేమో ఇలా కింద వైపు కట్ చేసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా చూడండి, చాలా సింపుల్. ఈ కట్ చేయడం వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ కట్ చేయకూడదండి. చిన్నది ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్లాత్ ఓపెన్ చేసుకొని ఇలా డాల్కి ముందు హ్యాండ్స్ అనేది ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని బెల్ట్ రెడీ చేసుకుందాం. బెల్ట్ కోసం ఇంతకుముందు మిగిలిన క్లాత్లోంచి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ క్లాత్తోనే మనం ఫ్రాక్కి వెనక వైపు టై చేసుకోవాలి. ఇలా వెనక వైపు ఏమాత్రం లూజ్ లేకుండా కొంచెం గట్టిగా ముడి వేసుకొని మిగతా క్లాత్ని కట్ చేసుకొని తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ముడి ముందు వైపు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వెనక వైపు ఉంచుకుంటున్నాను. మీకు ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడం వల్ల ఇంత టైం అయితే పట్టిందండి, లేదంటే ఒక నిమిషంలో రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు హెడ్ అటాచ్ చేసుకోవడమే. మీరు కావాలనుకుంటే ఈ ఫ్రాక్కి ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్ట్ పైన కొంచెం గ్లూ అప్లై చేసుకొని కుందన్ని అటాచ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి సింపుల్ ట్రిక్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.